నమస్తే, నేను మీ కాసిం. ఈరోజు మధ్యాహ్నం 3 గంటలకు కల్వకుంట్ల కవితక్క గారు రిలీజ్ అవ్వడం జరిగింది. మొత్తం మీద కల్వకుంట్ల కవితక్క 153 రోజులకు ఎట్టకేలకు ఈ రోజు మధ్యాహ్నం 3 గంటలకి కవితక్క షరతులతో కూడినటువంటి బెయిల్ మీద బయటకు రావడం జరిగింది. మొత్తం మీద మొదటి షరతు ఏంటంటే, అక్క షూరిటీ బాండ్ పైన 10 లక్షల షూరిటీ బాండ్ పైన సంతకం పెట్టి కవితక్క మొదటి కండిషన్. రెండవ కండిషన్ వచ్చేసి కవితక్కకు మెజిస్ట్రేట్ పర్మిషన్ లేకుండా విదేశాలకు అక్క విమానం ఎక్కి విదేశాలకు ఎక్కడకు వెళ్లకుండా, మన దేశం వదిలేసి విదేశాలకు వెళ్లకుండా విమాన ప్రయాణాలు చేయ కండిషన్. మూడవ కండిషన్ వచ్చేసి కల్వకుంట్ల కవితక్క ఏదైతే స్కామ్ లో కవితక్క లిక్కర్ స్కామ్ లో ఉందో దీంట్లో ఉన్నటువంటి సాక్షులను భయభ్రాంతులకు గురి చేయకుండా, తారుమారు చేయకుండా వీటి 3 కండిషన్లతో కూడినటువంటి బెయిల్ ఇచ్చింది కోర్టు అక్కకు. మొత్తం మీద 3 కండిషన్ల పైన అక్క బయటకు వచ్చిందని చెప్పుకోవచ్చు. మధ్యాహ్నం 3 గంటలకి కవితక్క బయటకు వచ్చి అక్కడి నుంచి నేరుగా ఈరోజు ఢిల్లీలో ఉంటుందో అక్కడి నుంచి, లేదంటే డైరెక్ట్ హైదరాబాదు అంటే తెలంగాణకు వచ్చి హైదరాబాద్ శంషాబాద్ ఎయిర్పోర్ట్ అక్కడి నుంచి అక్కకు ఘన స్వాగతం పలికి మొత్తం మీద కార్యకర్తలు ఆమెకి పెద్ద ఎత్తున స్వాగతం పలికి పెద్ద పెద్ద దండలతోని పెద్ద పెద్ద గజమాలలతోని అక్కకు స్వాగతం పలికే అవకాశాలు ఉన్నాయి. అవకాశాలు కాదు, మొత్తం మీద తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులకు అందరికీ ఇంచుమించు ప్రతి ఒక్కళ్ళకి ఇంటిమేషన్ వెళ్ళినట్టు మళ్ళా అక్క తెలంగాణకు రా జిల్లాలోనూ పెద్ద ఎత్తున హడావుడి చేసి పటాకులు గాని కథా కార్ఖానా పెట్టి ఎక్కువ మొత్తంలో అక్కకు ఘన స్వాగతం పలకడానికి ప్రయత్నిస్తుంది బీఆర్ఎస్ పార్టీ. మొత్తం మీద బీఆర్ఎస్ పార్టీ పిలుపు మేరకు కార్యకర్తలందరూ తమ తమ జిల్లాల్లో పెద్ద ఎత్తున పటాకులు కొట్టి అక్కకు స్వాగతం పలకాలి అంటూ వార్తలు కూడా వెళ్ళినట్టు సమాచారం. రెండవది, అక్క నేరుగా శంషాబాద్ నుంచి డైరెక్ట్ గా తన ఇంటికే స్వగృహానికి వెళ్తా, తన సొంత ఇంటికే వెళ్తది అంటూ చెప్పుకొచ్చారు. ఆ తర్వాత అక్క కల్వకుంట్ల కవితక్క గారి దగ్గరికి తన తండ్రి అయినటువంటి మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు తన కూతురిని మాట్లాడడానికి తన స్వగృహానికి వస్తున్నట్టు సమాచారం. ఆ తర్వాత మొత్తం మీద తెలంగాణలో ఒక పండగ వాతావరణం లాగా బీఆర్ఎస్ పార్టీ చేయాలని అయితే గతంలో కవితక్క జైల్లో మాజీ సీఎం కేసీఆర్ గారు ఒక్కసారి కూడా వెళ్ళలేదు. కాకపోతే ప్రతిసారి హరీష్ రావుకు గాని ఆ తర్వాత కేటీఆర్ కు గాని పంపించడమే జరిగింది. ప్రతిసారి ఎప్పుడు ములాఖత్లో వెళ్ళినా గానీ వీళ్ళిద్దరూ, వీళ్ళతో పాటు బీఆర్ఎస్ లో ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యేలు గాని ఎమ్మెల్యేలు గాని వీళ్ళతో పాటు ములాఖాత్కు తీసుకెళ్లడం జరిగింది. కానీ ఆమె భర్త అయినటువంటి అనిల్ ఆమె మంచి చెడ్డలు చూసుకుంటూ ఇప్పటి వరకు అంటే 153 రోజుల నుంచి అక్కడ ఢిల్లీలోనే ఉన్నట్టు సమాచారం. మొత్తం మీద అక్క యోగక్షేమాలు చూసుకుంటూ మొత్తం మీద అనిల్ గారు అక్కడనే ఉన్నారు అంటూ వార్తలు. ఆ తర్వాత కవితక్కకు ఇప్పటికి రెండోసార్లు ఆసుపత్రికి తీసుకెళ్లడం జరిగింది. ఒకసారి ఇంతకు ముందు కవితక్క గారు అస్వస్థకు గురైనప్పుడు అక్కడ ఉన్నటువంటి ఢిల్లీలో ఉన్నటువంటి హాస్పిటల్కే తీసుకెళ్లిర్రు. ఆ తర్వాత మళ్ళీ మొన్న కూడా హెల్త్ ప్రాబ్లం రావడంతో ఇప్పుడు కూడా కంటిన్యూ హెల్త్ ప్రాబ్లం ఉండడం వల్లనే షరతులతో కూడినటువంటి బెయిల్ మంజూరు చేయడం జరిగింది కోర్టు. ఆ తర్వాత ఇప్పుడున్న సిచ్యువేషన్ లో మొత్తం మీద కవితక్క గారు ఒక 10 కేజీలు తగ్గినట్టు సమాచారం. మొత్తం మీద ఆ హెల్త్ ఇష్యూ మీదనే ఎక్కువగా ప్రాబ్లాలు ఉన్నాయి అంటూ కోరడంతో ఆమెకు బెయిల్ వచ్చింది. ఇదే కాకుండా ఇంకో పక్కనేమో బీఆర్ఎస్ ఆ తర్వాత బీజేపీ రెండు ములాఖాత్ అయినాయి. అంటే ఇవి రెండు కలిసిపోయి వీళ్ళ మధ్య ఒప్పందం జరిగింది అంటూ బయట సోషల్ మీడియాలో గానీ మొన్ననే రేవంత్ రెడ్డి గారు కూడా పత్రిక ముఖంగా మీడియా ముఖంగా కూడా ఆయన తెలపడం జరిగింది. మొత్తం మీద మీ కవితక్క గారు బయటకు రావాలంటే బీఆర్ఎస్ కేసీఆర్ కు గవర్నర్ గా, కేటీఆర్ కు కేంద్ర మినిస్టర్ గా, ఆ తర్వాత హరీష్ రావుకు తెలంగాణ సంబంధించినటువంటి వ్యవహారాలు, ఆ తర్వాత పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరికి మొత్తం మీద కేసీఆర్ తన బిడ్డ 153 రోజులు జైల్లో ఉండగా కన్న తండ్రి అయినటువంటి కేసీఆర్ గారు ఒక్కసారి కూడా తమ బిడ్డని చూడడానికి వెళ్ళలేదు. మొత్తం మీద ఎట్టకేళ్లకు కవితక్క తెలంగాణకు రావడంతో ఆమె స్వగృహానికే వెళ్తుందంట. అక్కడికి మాజీ సీఎం కేసీఆర్ గారు వెళ్లి తన కూతురు దగ్గరికి, ఆ తర్వాత నెక్స్ట్ కేసీఆర్ గతంలో కేటీఆర్ హరీష్ రావు ఇద్దరు జైలుకు వెళ్ళినప్పుడు పలు దఫాలు కొన్ని సోషల్ మీడియాలో వైరల్ అయింది ఏంటంటే కవిత హరీష్ రావుని ఆ తర్వాత తన కేటీఆర్ ని ఇద్దరిని కలిపేసి ఒకసారి రెండు సార్లు తిట్టినట్టు, అంటే నేను ఒక తెలంగాణ స్టేట్ కు సీఎం అయినటువంటి 10 సంవత్సరాలు పాలించిన మనకే జైలు నుంచి బయటకు తీసుకురావడానికి ఇంత ఇంత ముప్పు తిప్పలు పడుతున్నారు మీరు. ఒకవేళ ఇదే విషయంలో ఒక కేసీఆర్ గనక అరెస్ట్ అయితే మీరేం చేస్తారు? చాలా ఇబ్బందులు గురవుతున్నారు. అంటే ఒకవేళ కేసీఆర్ గారు గనక ఏ స్కాములన్నా ఏ స్కీములన్నా ఇరికిపోయింది అనుకోండి, ఒకవేళ మీరు ఎలా బయటకు తీసుకొస్తారు? నన్ను తీసుకురావడానికే ముప్పు తిప్పలు పడుతున్నారు మీరు. ఒకవేళ తండ్రికి గనక తీసుకెళ్తే ఒకవేళ అరెస్ట్ చేస్తే మీరు ఎలా బయటకు తీసుకొస్తారు అంటూ పలు దఫాల్లో ఇక్కడ హరీష్ రావు గారి పైన, కేటీఆర్ పైన కూడా ఆమె గుస్సా అయినట్టు సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. ఆ తర్వాత ఎట్టకెళ్లకు తెలంగాణ రాష్ట్రంలో కేటీఆర్ గారు చెప్పుకొచ్చింది ఏంటంటే, జైలుకి వెళ్ళిన ప్రతి ఒక్కరూ సీఎం అవుతున్నారు, ఇప్పుడు కవిత కూడా సీఎం అవుతది అంటూ ఆయన మీడియా ముఖంగా ఇంతకు ముందు పత్రికల్లో మనం చూసిందే. అయితే ఒకవేళ ఆమె వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ నుంచి నెక్స్ట్ సీఎం ఆమెనే అని అనుకోవాలా, లేదా ఆమెను సీఎం క్యాండిడేట్ గా అనౌన్స్ చేస్తారా బీఆర్ఎస్ పార్టీ నుంచి, లేదంటే ఆమెను ఏం మరికొన్ని రోజుల్లో మనకు తెలుస్తుంది. మొత్తం మీద కవితక్క ఎట్టకెళ్లకు 153 రోజులకు బయటకు వచ్చింది. 3 షరతులతోని బయటకు వచ్చిందని చెప్పుకోవచ్చు. K9 టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి.